డోన్ మండలంలో మండల సర్వేయర్ జగదీష్ రెవెన్యూ శాఖలో జరిపిన అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకోవాలి. నక్కి శ్రీకాంత్ డోన్ మండలం సర్వేయర్ జగదీష్ డోన్ మండలంలో రెవెన్యూ శాఖలో చేసిన అవినీతిపై సమగ్ర విచారణ జరిపి ఆయనపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని తెలుపుతూ సిపిఎం పార్టీ డోన్ పట్టణ కార్యదర్శి నక్కి శ్రీకాంత్ ఆధ్వర్యంలో డోన్ ఎంఆర్ఓ కార్యాలయంలో ఎంఆర్ఓ రవికుమార్ కు వినతి పత్రాన్ని సమర్పించారు. వారు మీడియా ద్వారా మాట్లాడుతూ గత ప్రభుత్వం నుంచి నేటి ప్రభుత్వం వరకు డోన్ మండల సర్వేయర్గా విధులు నిర్వహిస్తున్న మండల సర్వేయర్ జగదీష్ డోన్ మండలంలో ప్రభుత్వ భూములు అనేక మంది పేర్లపై మార్చి అక్రమాలకు పాల్పడ్డాడని, వాటిపై సమగ్ర విచారణ జరిపి అతనిపై న్యాయపరమైన చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలోని సిపిఎం పట్టణ సభ్యులు చిన్న రెహమాన్, ఐద్వా నాయకురాలు షమీం బేగం, శరీర సెరీనా తదితరులు పాల్గొన్నారు.
సార్ అన్నాడు. కాబట్టి యువతలు రమ్మని చెప్పండి. ఎందుకు కూడా సర్వే దగ్గర ఎందుకు కూడా వాళ్ళు ఆర్గ్యుమెంట్ చేయాలా? మా దగ్గరికి వస్తే మేము చెప్తాం, వాళ్ళు పిలిపించి మాట్లాడలేదు.
రెండో రెండోది ఒకటి చిన్న అంటే దాదాపు వారం పది రోజుల నుంచి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు. ఇతనికి ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చిందా రాలేదా అనేది, ఎందుకంటే మీకు తెలియంది అయితే రాదు. కలెక్టర్ గారి దగ్గర నుంచి వచ్చింది అనేది పోవడం లేదనేది అది నిజమా అబద్ధమా అనేది ఒక అధికారిగా మీరు
ఇప్పుడు సోషల్ మీడియాలో మొన్న కూడా ఒకటి ఉడుముపాడు తీశారు, అది రాంగ్. అది ఆయన ఎవరో మద్దిలేటి అని రైతు వచ్చాడు, మేము కూడా కంప్లైంట్ రైతు ఇస్తున్నాము డిఎస్పీ గారికి. ఇప్పుడు తొంభై సెంట్లు ఉంటే తొమ్మిది సెంట్లే ఉందని చెప్పి మొన్న ఇక్కడ ఈ ప్రెమిసెస్లోనే ఇచ్చినాడు రికార్డింగ్ చేసి. అది రాంగ్, నేను కూడా వెరిఫై చేసిన, చేస్తే అది తొంభై సెంట్లే ఉంది. మీరు కూడా పోయి తీసుకోండి, వన్ బి అనగంట పోయి తీసుకుపోయి ఎప్పుడు అది వాళ్ళు ఏదో చెప్తే వీళ్ళు రికార్డింగ్ చేసి అట్లా ఇస్తున్నారు.
రెండో రెండోది ఏంటంటే సార్,
మీరు మీరు కరెక్ట్ ఉండి ఏంటి తప్పేం లేదు, నేను వద్దడం లేదు, కానీ రాంగ్ కూడా చేస్తున్నారు రికార్డింగ్ చేసి.
మూడవ ఓకే ఓకే కరెక్ట్ సార్.
ఉడుముపాటు రైతు మనం మూడు రోజుల క్రితం నేను కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్లో ఉండగా చేసినారు, నేను వచ్చి చూసినాను. మీరు విలేకరులు కూడా వచ్చి అడిగినారు, నేను చెక్ చేస్తే అసలు ఒక్క సెంట్ కూడా తగ్గలేదు.
మీ మీ కాదు కాదు సార్,
అంటే వీఆర్ఓ తప్పు చేయలేదా సార్?
లాలప్ప మీద ఏమి ఇచ్చారు కదా మీరు,
ఆహా, ఇప్పుడు మొన్న చేసిన వీఆర్ఓ తప్పు చేయలేదా?
కాదు కాదు మేము మనం కాదు సార్. సార్
యాభై ఆరు
తప్పు చేసినాడు కాబట్టి ఇవన్నీ వస్తున్నాయి కదా సార్ బయటికి.
కాదు సార్. సార్ ఒకటి సార్కి ఒకటి క్లియర్ చేస్తా సార్.
తప్పు చేయకుంటే ఎందుకు వస్తాయి బయటికి?
సార్కి తెలియదు ఏమంటే సార్ లేదు లేదు
మీరు మొన్న ఉన్నారా? మీరు మొన్న రికార్డింగ్ మొన్న ఉడుముపాటు లాలప్ప మీద వేశారు వాళ్ళు, రైతు నిలబడి వేశారు, రికార్డింగ్
వాళ్ళు రైతు రైతు
మొన్న తెడిచిపెట్టండి, ఇంతకు ముందు కానీ చేస్తూనే ఉన్నారు కదా రైతులకి.
చేశారు. అది నేను అంతకుముందు నేను మొన్నది నేను వచ్చినా చెప్తున్నాను, రికార్డింగ్ చేసినారు, నేను విచారించిన, మీరు కూడా పోయి తీసుకోండి వన్ బి అక్కడ సేమ్ అదే ఒక్క సెంట్ కూడా తగ్గలేదు.
ఇంకోటి ఇంకోటి ఏమంటే ఒక చిన్న ఒక చిన్న క్లారిటీ సార్. సార్ తహసీల్దార్ గారు మూడు వందల ఎనభై రెండు బర్ నా ఫోర్ ఉడవలపాడు సర్వే నెంబర్.
రాంగ్ ఎందుకు చేస్తారు అట్లాంటివి?
ఆ ల్యాండ్ అక్కడ ఆ సర్వే నెంబర్లో దాదాపు పూర్వం నుంచి కూడా ఒక సెంటు కూడా భూమి లేదు. కానీ గత ప్ర గత ప్రభుత్వంలో ఎక్కింది. దానిపైన సర్వే చేసి దానిపైన కంప్లైంట్ చేయండి. మీరు ఇచ్చినటువంటి తహసీల్దార్ గారు ఇచ్చినటువంటి సమాచార చట్టపరచిన రిపోర్టు, మీ దగ్గర ఉన్నటువంటి రిపోర్ట్ అన్నీ కూడా సమకూర్చి ఇంతకుముందు ఉన్నటువంటి నాగమణి మేడం గారికి రిపోర్ట్ చేయడం జరిగింది. మన డిప్యూటీ సార్ ఇక్కడ ఉన్నటువంటి వారికి రిపోర్ట్ చేయడం జరిగింది రెండు దఫాలుగా. కానీ అది అది గతి అయిందా అతి అయిందా కూడా తెలియని పరిస్థితి.
సరే అండి, నేను విచారణ చేస్తానండి.
ఓకే.
డోన్ పట్టణం మండలంలో ఉన్నటువంటి రైతులను, భూ యజమానులను, సొంత భూములను తారుమారు చేస్తూ ఈరోజు రైతులను అనేకమైనటువంటి వారికి ఉన్నటువంటి భూములను, పొలాలను ఇతరుల పేర్లపైన నమోదు చేస్తూ లక్షల రూపాయలను ఈరోజు అర్జిస్తున్నటువంటి మండల సర్వేయర్ జగదీష్ గారి అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించి తగు చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ గారికి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈరోజు గత ప్రభుత్వంలో నుంచి కూడా ఇక్కడే విధులు నిర్వహిస్తున్నటువంటి జగదీష్ గారు డోన్ మండల పరిధిలోని ఉడవలపాడు, జగదుర్తి, కొచ్చేరు అనేటువంటి వివిధ డోను సరౌండింగ్లో ఉన్నటువంటి పది కిలోమీటర్ల సరౌండింగ్లో ఉన్నటువంటి గ్రామాలలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములను కూడా అప్పనంగా అక్రమ భూ అవకాశాలకి కట్టబెట్టినటువంటి ఉదాంతాలు ఈరోజు డోన్ పట్టణంలో పొలాల పొలాలుగా జరిగాయి. వాటిని ఈరోజు ఒకరి పేరు మీద ఉన్నటువంటి ఒక భూమి వారి పేరు మీద ఎక్కాలంటే మొదటగా సర్వే చేయాలి. సర్వే చేసినటువంటి రిపోర్ట్ ప్రకారమే తహసీల్దార్ గారు అయితేనే, అదేవిధంగా విఆర్ఓ గారు అయితేనే నిర్ధారణ చేసి దాన్ని ఆన్లైన్ చేసేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. కానీ మొదటగా ఉన్నటువంటి సర్వేలోనే తప్పు జరుగుతూ ఉంది. వారు అర్జించినటువంటి లక్షల కోట్ల రూపాయల అవినీతి అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించాలి. అదేవిధంగా వారు నిర్వహిస్తున్నటువంటి ఈరోజు జగదీష్ గారు భయభ్రాంతులు గురి చేసే విధంగా అందరినీ కూడా ఏదో విధంగా పోలీస్ స్టేషన్లో కేసులు నమోదు చేస్తామని ఈరోజు కేసులకు భయపడేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు డోన్కు మీరు కొత్త కావచ్చు, డోను పోరాటాలకు పురటిగడ్డ. మీరు చేసినటువంటి అవినీతి అక్రమాలను వెలికి తీసి మీ భరతం పట్టడానికి సిపిఎం పార్టీ భవిష్యత్ కాలంలో ఉద్యమాలు నిర్వహిస్తాయి. తహసీల్దార్ గారికి కూడా ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తాను. మేము ఇచ్చినటువంటి అర్జీకి స్పందించి రైతులకు న్యాయం చేసే విధంగా తహసీల్దార్ గారు చొరవ తీసుకొని, లేకపోతే కనుక భవిష్యత్ కాలంలో దాదాపు వారం పది రోజుల లోపల మీరు ఇచ్చడం మేము ఇచ్చినటువంటి దానికి స్పందించకపోతే మీ కార్యాలయం ముందర పెద్ద ఎత్తున రైతాంగంతో దీక్షలు కూడా నిర్వహిస్తామనేది కూడా సిపిఎం పార్టీగా తెలియజేస్తాము. శ్రీకాంత్, సిపిఎం పట్టణ కార్యదర్శి, డోన్.